Hi hello friends, welcome to Saha Telugu quotations. ఈ ఛానల్లో ఇప్పటి వరకు కొటేషన్స్ మాత్రమే వచ్చినాయండి. ఇప్పటి నుంచి మా videos vlogs and cooking videos కూడా వస్తాయన్నమాట. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నామండి. సో ఈ ఛానల్లో వచ్చేసి వ్లాగ్స్ అండ్ కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి ఇప్పటి నుంచి. సో ఈ వీడియో వచ్చేసి నా శ్రీమంతం decoration vlog అండి. సో మేమైతే నా శ్రీమంతం ముందు రోజు నైట్ అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అన్నయ్య తమ్ముడు నాకు 9th month శ్రీమంతం అయితే చేశారనమాట. మాకైతే అక్కడ అత్తవారి ఇంటికాడ అయితే ఆన్మ లేదని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు స్వీట్ తీసుకుని వచ్చే రోజు శ్రీమంతంగా చిన్నగా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అదేనండి ఈ వీడియో వచ్చేసరి డెకరేషన్ అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. నేను చేయడానికి ఏముండదు కదా, నాకు అసలు 9th month కాబట్టి నేను ప్లానింగ్ అయితే చెప్తున్నాను ఎలా చేయాలి ఏంటి ఏంటి అన్నది. అన్నయ్య తమ్ముడు అలాగే అమ్మ కూడా డెకరేషన్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ డెకరేషన్ ఐటమ్స్ వచ్చేసరికి ప్లాస్టిక్ బంతి పువ్వులు అలాగే ప్లాస్టిక్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదండి, అదంతా ఆన్లైన్ అనమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. చూసారు కదండి, అలా సింపుల్గా నేనైతే చిన్న ఫోటో అయితే చూశాను. సేమ్ అలానే డెకరేషన్ చేసుకోవాలని అయితే ప్లాన్ వేసుకున్నాము. ఇంకా అలా ఒక ప్లాన్ మీద డెకరేషన్ అయితే సింపుల్గా అయితే చేసుకున్నామండి. చూసారు కదా, ఇంకా అలా ఫైనల్గా నైట్కి అలా అయితే అయ్యిందనమాట. ఇంకా కార్నర్స్లో అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఖాళీ ఉంది కదండి, ఇంకా అదైతే మార్నింగే ఇంకా బెలూన్స్ తెప్పించి ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ ఖాళీగా ఉందని బెలూన్స్ ఊదించి పెట్టించాను అనమాట. అన్నయ్య తమ్ముడు మార్నింగ్ 3:30 అలాగే 4 అలా లేసారనమాట. ఆ టైంలో నేను కూడా లేసాను. ఇంకా అలాగే అమ్మ మావయ్య వీళ్ళందరూ కూడా ఇంకా డెకరేషన్కి అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా అలాగే కింద మ్యాట్ చాలా అంటే చాలా టైం పట్టింది. అంటే ఫస్ట్ టైం కదా మేము డెకరేషన్ చేయడం. అలాగే శ్రీమంతం కూడా మా ఫ్యామిలీలో వచ్చేసి నాకే ఫస్ట్ అనమాట. ఇంకా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకుంటున్నామండి. ఈ ఛానల్లో ఇప్పటివరకు కొటేషన్స్కి అయితే మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా ఫుల్ వీడియోస్ లాంగ్ వీడియోస్ కూడా అంతే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నామండి. మాకు సంబంధించిన వీడియోస్ వ్లాగ్స్ అలాగే కుకింగ్ వీడియోస్ కూడా పెడతాను, అప్లోడ్ చేస్తానండి. సో తప్పకుండా ఇప్పటివరకు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు నుంచి కూడా లాంగ్ వీడియోస్కి అలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాము. చూసారు కదండి, ఫైనల్గా అయితే ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయింది. అలాగే లోపల టీవీ దగ్గర కొంచెం సింపుల్గా అయితే డెకరేషన్ చేసి కొన్ని కొన్ని టెడ్డీ బేర్ అలాగే ఫ్రేమ్ అలా పెట్టాను అనమాట. ఇంకా బెలూన్స్ అయితే ఇంకా ఊదడం అయితే చేస్తున్నారు. అమ్మ అన్నయ్య తమ్ముడు అందరూ అయితే చాలా అంటే చాలా కష్టపడ్డారు. నేను చేయడానికి కూడా లేదు కాబట్టి ఇంకా వాళ్ళే అన్నీ చూసుకున్నారనమాట. ఇలా చేయండి అలా చేయండి అని చెప్తే.
ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన. ఇంకా అలా ఫైనల్గా అయితే ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ ఖాళీగా ఉంచడం ఎందుకని అయితే బెలూన్స్ అయితే పెట్టామన్నమాట. ఇంకా అలాగే పైన కూడా కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ బెలూన్స్. ఇంకా చూసారు కదండి, ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఈ వీడియో వచ్చేసరికి ఓన్లీ డెకరేషన్ వీడియో అనమాట. నెక్స్ట్ వీడియోలో నా శ్రీమంతం వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఫైనల్ లుక్ అయితే చూసేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా సింపుల్గా అలా అయితే ప్లాన్ చేసుకుని అలా అలా నైట్ నుంచి ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ 7కి అలా అయ్యిందనమాట డెకరేషన్, ఓన్లీ డెకరేషను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి 9:30 10కి అలా వచ్చేసారు. 7:30 కల్లా ఈ డెకరేషన్ ప్లానింగ్ అయితే అయిపోయిందనమాట. చూసారు కదండి, ఇటు సైడు మా ఇంటి దగ్గర ఉన్న డెకరేషన్ మొత్తం అయితే చిన్న చిన్నగా ప్లాంట్స్ అయితే పెట్టాను అక్కడ డెకరేషన్ దగ్గర. ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మిడిల్లో పెట్టిన ఫ్రేమ్ అయితే నేనే రెడీ చేశాను అనమాట. ఏదో అలా అలా అయితే డ్రా చేశాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి నా శ్రీమంతం వ్లాగ్ అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ డెకరేషన్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.